హార్స్లీ హిల్స్లో కార్పొరేట్ సంస్థకు భూములు కేటాయిస్తే ప్రజా పోరాటం చేస్తాం. ఆంధ్ర ఊటీగా రాష్ట్రంలో గుర్తింపు పొందిన పర్యాటక కేంద్రం హార్స్లీ హిల్స్లో కార్పొరేట్ సంస్థకు భూములు అప్పగించడాన్ని మదనపల్లె నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు S Reddy Saheb, CPI, AITUC, Aam Aadmi, CPM, boss సంస్థ నాయకులు వ్యతిరేకించారు. ప్రముఖ పర్యాటక కేంద్రం హార్స్లీ హిల్స్ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరింత చొరవ తీసుకుని అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు. శుక్రవారం స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఆ పార్టీ నాయకులు రెడ్డి సాహెబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశానికి సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు, సిపిఐ పార్టీ నాయకులు కృష్ణప్ప, మురళి, ఏఐటియుసి నాయకులు సాంబశివ, ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి రహీం, సయ్యద్, బాస్ సంస్థ అధ్యక్షులు పిటిఎం శివప్రసాద్, సిపిఎం పార్టీ నుండి ప్రభాకర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈశ్వరమ్మ, మహమ్మద్ అలీలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యోగా గురువు రామ్దేవ్ బాబాకు భూములు కట్టబెడితే వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలతో కలిసి పోరాటం చేస్తామని హెచ్చరించారు. వ్యాపారవేత్త రామ్దేవ్ బాబా మదనపల్లె చేరుకున్న సందర్భంలో సబ్ కలెక్టర్, డీఎస్పీ, నియోజకవర్గ అధికారులు స్వాగతం పలకడంపై ఆక్షేపించారు.
బాబా రామ్దేవ్ తను భారతదేశంలో ఆయన ప్రత్యేక అధికారం ఏంటో ప్రజలకు తెలియట్లేదు. నిన్నటనగా మదనపల్లికి ఇచ్చేసిన బాబా రామ్దేవ్ గారిని అధికారిక లాంఛనాలతో సబ్ కలెక్టర్ గారు, డిఎస్పి గారు ఆహ్వానం పలకడం జరిగింది. ఆయన ప్రత్యేక హోదా ఏంటో ప్రజలకు అర్థం కావట్లేదు. ఆయన ఒక వ్యాపారవేత్త. వ్యాపారవేత్తకు ఘన స్వాగతం పలికి ఆర్సీఎల్సీకి తీసుకెళ్ళి అక్కడున్న పరిసరాలన్నీ కలిగి తిరిగి అన్నీ చూపించి అక్కడ స్థలాలన్నీ పరిశీలించిన తర్వాత సదరు రామ్దేవ్ గారు తెలియజేయడం ఏమంటే, ఇక్కడ స్థలం కేటాయిస్తే అంతర్జాతీయ యోగా సెంటర్ను ఏర్పాటు చేస్తాను అని. ఏర్పాటు చేయాలంటే అదేదో ప్రభుత్వం చేయాలా, లేదా ప్రభుత్వ పరిపాలన విభాగంలోని కలెక్టర్లు చేయాలా, లేదంటే ఇక్కడి ప్రజాప్రతినిధులు చేయాలా?
బాబా రామ్దేవ్కు అక్కడి భూములు కేటాయించాల్సిన పరిస్థితి ప్రభుత్వానికి ఏమొచ్చింది? ప్రభుత్వం అదేవిధంగా ఏమన్నా ప్రైవేట్ వ్యక్తులకు కేటాయిస్తే, ఇంతకు మునుపటి ప్రభుత్వం అక్కడ ఏదో వాళ్ళకి కావాల్సిన సినిమా తీసినారని చెప్పి దర్శకునికి కొన్ని ఎకరాలు కేటాయించినప్పుడు ఇదే కూటమి ప్రభుత్వం బీజేపీ జనసేన పార్టీలు అడ్డంగా నిలబడలేదా? ఆ రోజు మీరు పోరాడలేదా? ఈరోజు అది మీకు కనపడలేదా? ఏ విధంగా మీరు భూములు కేటాయించడానికి ఆయన పరిశీలనకి హెలికాప్టర్లు ఇక్కడికి పంపిస్తారు, అధికారులతో మీరు స్వాగతం పలుకుతారు. ఈ విధంగా జరుగుతూ పోతే, ప్రజల సొత్తును అన్యాక్రాంతం చేసుకుంటా పోతే, ఆర్సీల్స్ పైన ఇప్పుడు జీవనం సాగిస్తున్న చిన్న చితక వ్యాపారస్తులందరూ ఈ కార్పొరేట్ వ్యాపారంలో పోటీ నిలబడలేక వాళ్ళ జీవనం స్తంభించిపోతుంది.
విషయం. ఎందుకంటే యోగా అనేది వ్యక్తిగతమైంది. దానికి మీరు చేస్తామంటే ఒక వ్యవస్థగా మారుస్తామంటే దాని యూనివర్సిటీలు కట్టండి, దానికి సంబంధించి ప్రతి స్కూల్లో క్లాసులు పెట్టియండి, దానికి ఒక పీరియడ్ కేటాయించండి. అంతేగాని దానికి పర్యాటక కేంద్రాలు అవన్నీ ఎత్తుకోపోయి మత సంస్థలకు ఎత్తుకొని పోయి అప్పచెప్పడం అనేది చాలా దుర్మార్గమైన విషయము. ఇది ఈ కూటమి ప్రభుత్వం కానీ లేదా అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ 11 ఏళ్ళుగా చేస్తున్నటువంటి పరంపరే. మత సంస్థలకు భూములు కేటాయించడము, మతాల మధ్య వైషమ్యాలు తీసుకురావడము, దానికి సాంస్కృతిక పరమైనటువంటి అంశాలను జోడించడము. ఇప్పుడు సాంస్కృతిక పరమైనటువంటి అంశం యోగా, అది మనకు ఒక పరంపరకు సంబంధించింది. దానికి నువ్వు ప్రైవేట్ వ్యక్తికి ఎట్లా అప్పగించావు? పతంజలి వానికి ఎట్లా అప్పగిస్తావు దాన్ని, సెంటర్ని? పతంజలి ప్రోడక్ట్సే చీటింగ్ అని చెప్పి తమిళనాడు ప్రభుత్వము నిషేధం విధించింది. తమిళనాడులో ఎక్కడ పతంజలి ప్రోడక్ట్స్ అమ్మడానికి లేదు. సో అట్లనే వీళ్ళు చేస్తున్నటువంటి ఇప్పుడు ఆర్ఎస్ఎస్ సంస్థ ఉంది, కేరళలో నిషేధం ఉంది దాని మీద. కేరళలో ఆర్ఎస్ఎస్ యాక్టివిటీస్ నిషేధం. సో అట్లా అంటే ఏదైతే నిషేధిత సంస్థలు సమాజానికి ప్రమాదకరమైనవి, మోసపూరితమైనవి ఉన్నాయో అలాంటి వాటికి భూములు, ప్రభుత్వ భూములు కేటాయించడం అనేది ఎంతవరకు సమంజసము? చాలామందికి వ్యవసాయం చేసుకునే వాడికి భూమి లేదు. పేద సాధలు ఉండడానికి ఇంటి ఒక గూడు నిర్మాణం చేసుకునేదానికి భూమి లేదు. సో భూమి లేక నిజమైన భూమి హక్కుదారులు, ఈ దేశం మూలవాసులైనటువంటి ఈ భూమికి హక్కుదారులైనటువంటి పేదవాళ్ళకి భూమి లేదు. కార్పొరేట్ శక్తులకి ప్రభుత్వం దగ్గర కోకొల్లలుగా భూమి ఉంది, వాళ్ళకు వేల ఎకరాలు కేటాయిస్తారు. అంటే వీళ్ళకి వర్తించవా భూ సంస్కరణల చట్టం లాంటివి? వీళ్ళకి వర్తించవా? భూ పరిమితి ఇంతే ఉండాలా అనేది వీళ్ళకి వర్తించవా? ఇదంతా ఒక చాలా అంటే కార్పొరేట్ శక్తులని పెంచి పోషించి వాటి ద్వారా మళ్ళీ కూడా ఆర్థిక వనరులు సమీకరించుకొని ఈ దేశ రాజకీయాల్ని కార్పొరేటీకరించి ఆ డబ్బు ద్వారా అధికారాన్ని చేతిలో పట్టుకోవాలని బీజేపీ చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్య ఇది. అందులో భాగమే పతాంజలికి కూడా అక్కడ కేటాయించడం, లేదంటే యోగా సెంటర్ కూడా అక్కడ ఇవ్వడం. యోగా సెంటర్ పతాంజలి వాడికి నువ్వెందుకు ఇస్తావు? నువ్వు గవర్నమెంట్ కదా, నీ చేత కదా ఒక పీరియడ్ పెట్టి అన్ని స్కూళ్ళల్లో యోగా చెప్పించడము చెప్పేయచ్చుగా. నువ్వు ఎందుకు వాడికే ఎందుకు ఇయ్యాల? అదే ఒక పేదోడు కరాటే, ఇప్పుడు మదనపల్లిలో చాలా కరాటే మాస్టర్స్ ఉన్నారు, వాళ్ళు కేటాయించే స్కూల్స్కి వాళ్ళు కరాటే ఇన్స్టిట్యూషన్స్ పెట్టుకుంటారు, భూమి ఇస్తావా వాడికి? అంటే పేదవాడికి భూమి దొరకదు, పేదవాళ్ళకి దొరుకుతుంది.
ఎంతో చరిత్ర నేపథ్యం కలిగినటువంటి హార్సిలీ హిల్స్ పైన పతాంజలి ఒక కార్పొరేట్ కంపెనీకి స్థలాన్ని మేము ఇస్తాం, మీరు ఒకసారి పరిశీలించుకోండి అని రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళకి ఇండికేషన్స్ ఇచ్చిన తర్వాత గత 2 నెలలుగా పతాంజలి కంపెనీకి సంబంధించినటువంటి చాలామంది ప్రతినిధులు హార్సిలీ హిల్స్కి రావడం, ఆ ప్రాంతం పతాంజలి ప్రోడక్ట్ని వ్యాపార కేంద్రంగా మార్చుకోవడానికి అనుకూలంగా ఉందా లేదా అని ఆ ప్రతినిధులను కూడా పరిశీలించిన తర్వాత ఆ కంపెనీ యజమాని రామ్దేవ్ బాబా గారు నిన్న హార్సిలీ హిల్స్కి కూడా రావడం జరిగింది. అతను వచ్చిన తర్వాత హార్సిలీ హిల్స్లో ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టారు. మేము ఇక్కడ ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మారుస్తాం, దీన్ని అభివృద్ధి చేస్తాం, యోగా సెంటర్గా కూడా దేశవ్యాప్తంగా కూడా దీన్ని అభివృద్ధి చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం రామ్దేవ్ బాబాకి ఏ విధంగా మీరు యోగా సెంటర్కి స్థలాన్ని కేటాయిస్తారో సమాధానం చెప్పాలి. అక్కడ ఉన్నటువంటి ఏపీ టూరిజం సిబ్బందిని పక్కన పెట్టి ఏపీ టూరిజంలో ఉన్నటువంటి ఆస్తిని పూర్తిగా పతాంజలి కంపెనీకి ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది. అందులో భాగంగానే పతాంజలి ఓనర్ కూడా రావడం జరిగింది. ఇప్పుడు అది పతాంజలి కంపెనీకి, ఒక కార్పొరేట్ కంపెనీకి తీసుకుంటామంటే ఈ రాష్ట్రంలో ప్రజా ఉద్యమం వస్తుందనేటువంటి ఒక ముందాలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్కా ప్రణాళిక వేసుకుంది. దీనికి యోగా అనేది ప్రపంచ యోగా దినోత్సవం అని మ్యాట్లు వేసి ఎత్తేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం 300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. అంటే ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి, ప్రతి జిల్లాలో మౌలిక సమస్యలు ఉన్నాయి. ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కారం చేయనటువంటి రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం కేవలం యోగా మ్యాట్లు వేసి ఎత్తేసింది ఊరికే కాదు, ఇవాళ అక్కడ ఉన్నటువంటి హార్సిలీ హిల్స్ కొండని పతాంజలి కంపెనీకి అప్పగించడానికి ఒక హైప్ని క్రియేట్ చేసింది. మరి ఎక్కడో ఉన్నటువంటి రామ్దేవ్ బాబాని ఈ హార్సిలీ హిల్స్ కొండపైన ఎందుకు పెట్టాలని అనుకున్నారంటే, బీజేపీ ప్రభుత్వం ఇవాళ రాజకీయంగా సైద్ధాంతికంగా చాలా పక్కా ప్రణాళికగా ప్రయాణం చేస్తుంది. అతను నార్త్ సైడ్ బీజేపీ హావా రోజు రోజుకి తగ్గిపోతూ వస్తుంది, వాళ్ళ సీట్లు కూడా తగ్గుతూ వస్తుంది. ఆ క్రమంలోనే దక్షిణ భారతదేశంలో ఆధ్యాత్మిక కేంద్రాలను పెంచుకుంటూ ఇక్కడ వాళ్ళ ప్రాబల్యాన్ని పెంచుకోవడానికి రామ్దేవ్ బాబా అనేటువంటి ఒక దొంగని తీసుకొచ్చి హార్సిలీ హిల్స్ కొండపైన పెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది.
రాష్ట్రానికి ప్రముఖ పర్యాటక కేంద్రంగా ఉండేటువంటి హార్స్లీ హిల్స్ని గతం నుంచి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున పర్యాటక కేంద్రంగా మరింత అభివృద్ధి చేయాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తూ వస్తూ ఉన్నాం. ముఖ్యంగా హార్స్లీ హిల్స్కి నీటి సౌకర్యం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఆ నీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేయడము, పర్యాటక కేంద్రంగా మరింత సౌకర్యాలు ఏర్పాటు చేయడము, సాధారణ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ పర్యాటక కేంద్రాన్ని అభివృద్ధి చేయడం అనేది కమ్యూనిస్ట్ పార్టీగా మేము అనేక సార్లు డిమాండ్ చేయడం జరిగింది.